మా
ఏ?
ఎంత ఒక్కటి
సూపర్.
ఏమి ఆఫ్ చేసింది?
ఇదేంది ఇట్లా పడుతుంది దీని అమ్మ
అంతే అట్నే ఉంది. ఏమైతే నువ్వు ఇట్ట వచ్చినప్పుడు
కొంచెం చూసుకుంటా ఉండండి, మధ్యలో ఆగితే బాగుండదు, ఓకేనా? మరి మా వాళ్ళ దగ్గర నుంచి జోష్ లేదని కరెంట్ కూడా మనకి బ్రేక్ ఇస్తుంది, అవునా?
ఒకరు
ఒకరు వచ్చిండ్రు.
ఒకసారి డాన్స్ చేస్తున్నప్పుడు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని తెలియదా మీకు అందరికి? ఎంకరేజ్ చేయాలని చెప్పండి. నేను ప్రతిసారి వచ్చి ఇంత మంచిగా చీర కట్టుకొని చేతులు ఒకటే గిన్నె లేకుండా ఉన్నట్టు ఉంటుంది, మిమ్మల్ని అడుక్కున్నట్టమ్మా చప్పట్లు కొట్టండి అయ్యా చప్పట్లు కొట్టండి, అవునా? మా ఈరోజు తెల్ల పంచ తెల్ల చొక్కా ఏం గట్టిగా రెడీ అయ్యేసి వచ్చా నా కోసం మ్యాచింగా మన ఇద్దరం
ఆ, క్లారిటీ చించుతుంది.
తెల్ల తెల్లని చేయాలి మన ఇద్దరం ఈరోజు, ఓకేనా? చెప్పు, సరేనని చెప్పు,
చూడు నీ చూడు నీ ఫోన్ వసంత క్లారిటీ చూడు.
అలాగేనా? అది
నాది బాగా క్లారిటీ వస్తుందా?
ఉమ్. ఇద్దరు వచ్చి ఇంక వస్తారు చూడు.
నీ రెండు ఇద్దరు వచ్చిందయ్యా. ఇంక వస్తారు చూడు, నా దానికి కానీ నా దానికి కానీ ఇంక వస్తారు.
ఓకే అండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ సాంగ్తో మన ఆశీష్ కూడా రెడీ ఉన్నారు. Song play.
ఇటు క్లీనింగ్స్ బాగా వచ్చింది, ఇటు పెడితే
ఉమ్.
తర్వాత పిల్లలు కూడా ఎవరైనా డాన్స్ చేసే వాళ్ళు ఉంటే హుషారుగా రావాలి స్టేజ్ మీదకి, ఓకేనా?
అంత బాగా క్లీన్
తర్వాత మా లేడీస్.
వద్దు. ముగ్గురు వచ్చి వెళ్ళిపోయింది.
వస్తారు.
రాల
ముగ్గురు వచ్చిండ్రు.
ఏం ఇస్తే అప్పుడు
ముగ్గురు ఇంకా పెరుగుతారు ఎనిమిది.
ముగ్గురు ఎనిమిది మంది కావాలి ఒక్కసారి వస్తారు, తోసేస్తుంటారు.
ఉమ్.
ఇప్పుడు వస్తారు నా దానికి స్టార్ట్ అయింది, ఇంకా నా దానికి వస్తారు. ఇంకా
ఆ పక్క పంప వసంత ఇట్టు ఎగిరే అది కానరాదు ఆ పక్క మూల. అది.
ఒకటి కూడా రాలే.